మీరు చూస్తున్నారు తెలంగాణ సమాచార్ కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలంలోని తనుగుల గ్రామ శివారులోని మానేరు నది పైన గల చెక్ డ్యాం ఇటీవల కూలిపోయిన నేపథ్యంలో కూల్చివేత ఘటనపై జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించాలని జిల్లా కలెక్టర్ పమేల సత్పతికి వినతి పత్రాన్ని అందజేసిన మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ వీరి వెంట హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ బ్యారస్ పార్టీ అధ్యక్షులు జీవి రామకృష్ణ నగర అధ్యక్షులు చల్ల హరిశంకర్ మాజీ కార్పొరేటర్లు ఐలేందర్ యాదవ్ సాగర్ దుర్షేడ్ మాజీ ఉప సర్పంచ్ సుంకిసాల రావు నాయకులు కర్ర సూర్యశేఖర్ శేఖర్ నేతి రవివర్మ మీడిదొడ్డి నవీన్ బోడ్నాల రాజు పబ్బతి శ్రీనివాస్ రెడ్డి చేతి చంద్రశేఖర్ రాజు ఆరే రవి నాయకురాలు గంటల రేణుక పలువురు బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు సోదరులందరికి నమస్కారం ఈరోజు కలెక్టర్ గారిని బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యే ఒక డెలిగేషన్ కూడా పోయి రిప్రజెంటేషన్ జరిగింది మా రిప్రజెంటేషన్ ముఖ్య ఉద్దేశం ఒక ఐదు రోజుల క్రితము జమ్మికుంట మరియు ఓదెల మా పెద్దపల్లి మండలం మధ్యన ఒక చెక్ డ్యామ్ను పేల్చి వేసినట్టు గుర్తించ జరిగింది బీఆర్ఎస్ బెల్లిదేశం ఆ రోజులో హరీష్ వెళ్ళడం జరిగింది అక్కడ రైతులందరూ కూడా మాకు చెప్పింది ఏంటంటే రాత్రిపూట పెద్ద సౌండ్ వచ్చింది ఇది యాక్సిడెంటల్గా కూలిపోయలేదు ఎవరో బాంబులు పెట్టి లేపారు గతంలో కూడా ఉసేనిమయ వాగు మీద ఎలాగైతే లేపారో అలాగే ఇక్కడ లేపిన డౌట్ వస్తుందంటే మేమందరం డెలిగేషన్ వెళ్ళడం జరిగింది అక్కడ ప్రాథమికంగా మేము చూస్తూ ఉండగా ఎక్కడ కూడా యాక్సిడెంటల్గా వరదతోటి కూలిపోయిన దాఖలా అక్కడ కనవల్లే సో ఇమ్మీడియట్గా ఆ రోజు అక్కడ మొత్తం చూస్తూ ఎవరో బాంబులు పెట్టి లేపేసి చెడ్డం కొలగొట్టి ఆ మొత్తం నీళ్లు పోవడం వల్ల ఆ ఇసుక తీసుకున్న ఆలోచనతోటి ఇసుక మాఫియానే చేసిందని చెప్పి ఒక ప్రాథమిక నిర్ధారణ రావడం జరిగింది అందుకే ఈరోజు కలెక్టర్ కలెక్టర్ గారిని మేము కలవడం జరిగింది ఇమ్మీడియట్గా దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలి నిజానిజాలు తొందరగా తేల్చాలి ఫోరెన్సిక్ ల్యాబ్ పంపిన రిపోర్టును బహిర్గతం చేయాలి అని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ కలెక్టర్ గారు రిపోర్ట్ చేసేది మాకన్నా ముందు ఇరిగేషన్ డీ గారు ఈ ఆల్మోస్ట్ ఆల్రెడీ పోలీస్ కాంప్లీట్ చేశారు దాని మీద ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్లో అయింది ఎఫ్ఐఆర్ అయిన ఒక అడుగు కూడా ముందుకు పోతలేదు కాబట్టి మళ్ళీ దాన్ని భూస్థాపనం చేసే అవకాశం ఉందని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వం మీద ప్రెజర్ చేయాలి అధికారుల మీద ప్రెజర్ చేయాలి ఉద్దేశంతో ఈరోజు కలవడం జరిగింది తదనంతరం డెలిగేషన్ మా కేటీఆర్ ఆధ్వర్యంలో హరిష్ ఆధ్వర్యంలో డీజీపీ దప్పక కలుస్తాం మేము డెఫినెట్గా దీని యొక్క నిగ్గు తేల్చాలి ఎవరు దోషులో ఇది పునరావృత కావదు దోషులను గుర్తించాలని చెప్పేసి ఉద్దేశంతోటి బీఆర్ఎస్ పార్టీ అలపేరుగా పోరాటము మా రైతుల కోసం చేయడం జరుగుతుంది ముఖ్యంగా కేసీఆర్ గారు ఆ రోజు ఒకటే ఆలోచించారు పరిగెత్తే నీళ్లను ఆపాలే ఆపిన నీళ్లను భూమిలోకి ఇంకింపయ్యే విధంగా చేయాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ఆ రోజు కాళేశ్వరం జలాలు తీసుకురావడం జలాలతో పాటు కూడా దగ్గర దగ్గర ఒక ఇరవై ఏడు చెక్ డ్యామ్లు కట్టడం జరిగింది దాంతో రైతులకు ఆ నీళ్లు ఆగడం వలన గ్రా గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగి బావుల్లో కానీ బోర్లు కానీ గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగి లక్షలాది ఎకరాల పట్టగూడంగా పెరగడం జరిగింది చాలామంది కూడా రైతులకు మేలు జరిగింది ఈ రోజు కూడా దాని మీద ఉన్న మేము పోతే నీళ్ళని నిలిపి మా ఆధారమేది అని చెప్పి క్వశ్చన్ చేసినాం సుమారు ఏడు నుంచి తొమ్మిది వేల ఎకరాలు కూడా సాగు చేసే అవకాశం ఉంది కాబట్టి మా పరిస్థితి ఏంది అని చెప్పి అంటాను మేము ఏ రాజకీయ పార్టీనో ఎవరినో వ్యక్తులను టార్గెట్ చేయడం కాదు రైతుల గురించే మేము మాట్లాడుతాం రైతుల శ్రేయస్సు గురించే మాట్లాడుతున్నాం కేసీఆర్ ఆలోచన ప్రకారము చెక్ డామ్ను కట్టడం వలన రైతులు మేలు జరిగింది మేము కడుతున్నాము ఇది ధ్వంసం విధ్వంసం చేసుకుంటూ పోతారు కాబట్టి ఇది తెలంగాణ రాష్ట్ర సంపద ఇది ఏ వ్యక్తుల సంపద కాదు తెలంగాణ రాష్ట్ర రైతాంగ సంపద అంటే భారతదేశ సంపద భారతదేశ సంపదను రాష్ట్ర సంపదను చేసి పేల్చేస్తే ఇది పెద్ద నేరంగా పరిగణించాలని చెప్పేసి ఆ ఈ నేర పరిగణించాలని చెప్పేసి ఇంతవరకు కూడా మనం ప్రెజర్ చేస్తున్నాము కానీ ఎందుకో అలసత వహితం వహిస్తున్నారు ఇమ్మీడియట్గా ఎంక్వైరీ స్టార్ట్ అయ్యే స్పీడప్ చేసే పరిస్థితి లేదు కాబట్టి మేము ఎట్టి బస్సులో ఒక్కసారి టేకప్ చేసిన దాన్ని వదిలేదు కాబట్టి ఈ చెక్ డ్యామ్ను ఎవరు పేల్చిర్రు ఎందుకు పేల్చిర్రు ఏందనే విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఒకవైపు పొలిటికల్గా ప్రజల చైతన్యం చేస్తాము ఒకవైపు పోలీస్కి చేసినాము ఒకవైపు నాకు ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసుకొని నిజాలు నీకు తేలవాలే ఎవరు దీని వెనుక మాఫియా ఎందుకు చేసిన మాఫియా అనే ధోరణిగా పెద్ద అని చెప్పి ఈరోజు మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ కోసము రిపోర్ట్ ఎంక్వైరీ కోసము మేము డైరెక్ట్ ఇవ్వడం జరిగింది కొంతమంది అంటారు ఇది గతంలో మీరు కట్టింది కదా ఇప్పుడు కూలిపోయింది కదా ఇది ఒక నాశరకంగా చేశారు కానీ కూలిపోయిందని చెప్తుండ్రు మేము పత్రికా సూర్యులకు వాళ్ళకి సూట్గా చెప్తున్నాను ఎప్పుడు కూలిపోతుంది వరదలు వచ్చినప్పుడు వర్షాలు వచ్చినప్పుడు లక్ష యాభై వేల క్యూసెక్స్ దాని మీద పోయినప్పుడు నిజంగానే క్వాలిటీ ప్రాబ్లం లేకపోతే అప్పుడు కూలిపోతుంది కానీ లక్షా యాభై వేల క్యూసెక్స్ మొన్న పోవడము చెక్కు చెదరకుండా ఉన్నది దాని తర్వాత వర్షాలు ఆగిపోయినాయి నీళ్ళని వెళ్ళిపోయిన తర్వాత స్టేబుల్గా ఉన్న చెక్ డ్యామ్ ఎందుకు కూలిపోతుంది సో ఇదొక క్వశ్చన్ మార్కు నేను కూడా సివిల్ ఇంజనీరే వరదలక్ష క్వాలిటీ ప్రాబ్లం ఉంటే వరద దాని మీద ఇప్పటికే పలు మార్గులంగా ఒక ఇరవై ఇరవై సార్లంగా ఫ్లడ్ రావడం జరిగింది ఎప్పుడు చెక్కు చేరలేదు అదే కాదు దాని మీద ఉన్న చెక్ డ్యామ్లో ఎక్కడ చెక్కు చేరలేదు కానీ ఇదొక్కటే వర్షాలు తగ్గిన తర్వాత మా ఎండలు స్టార్ట్ అయిన తర్వాత నీళ్ళని పోయిన తర్వాత ఎందుకు పడిపోతుంది అది మా అందరికీ కూడా డౌట్ మాకే కాదు అధికారులకు అదే డౌట్ ఉంది కాబట్టి సో దాని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది క్వాలిటీ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు వరదకు కొట్టుకుపోలేదు ఇది నిజం ఇది ఎందుకంటే గతంలో హుసన్మే వాగ్ మీద పేల్ చేస్తే రైతు అంతా దొరకబట్టుకున్నారు కానీ ఇది అర్ధరాత్రి ఇది పడిపోయిందంటే డెఫినెట్గా పేల్ చేసిందని చెప్పి అందరికీ భావన ఉన్నది ప్రజల బా భావన ఉన్నది రైతుల బాధ ఉన్నట్టు ఆ ప్రజల భావనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాము అధికారులు చూసుకున్న కాబట్టి కలెక్టర్ గారు చెప్తున్నాం నిష్పాసంగా మీరు దీన్ని ఎంక్వైరీ చేయండి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి ఇది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ తీసుకోండి ఎవరైనా కానీ దేశ సంపదను కుళ్లగొడితే డెఫినెట్గా నేర నేరుగా భావించగా దీన్ని క్రిమినల్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి ప్రధాన డిమాండ్గా మా డెలిగేషన్ కూడా ఇవ్వడం జరిగింది దీన్ని ఇంతటితో వదిలిపెట్టాం రేపు డీజీపీని కలుస్తాం డెఫినెట్గా హైకోర్టు వస్తాం కోర్టు వస్తాం ఎందుకంటే ఇది రాష్ట్ర దేశ సంపద కాబట్టి రైతుల సమస్య కాబట్టి ఎట్టిపోసం దీన్ని వదిలే సమస్య లేదు మరి ఇదా ఇలాగే కొనసాగిపోతుంది ఇప్పటికే హుసేన్ మీయా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే ఈ జమ్మికుంట ఇట్లా వినవంకది ఇట్లా కాకపో జమ్మికుంట కాకపోవు రేపు పొద్దున ఇది కూడా వదిలేస్తే రేపు ఇరవై ఏడు చెక్ డ్యాంలు ఉంటాయా మానర్ రివర్ ఫ్రంట్ ఉంటుందా ఇవన్నీ ఉంటాయా ఇవన్నీ కూడా ఎక్కడ ఉస్కే కాదు అక్కడ చెక్ డ్యాంలు కొలగొట్టే పరిస్థితి ఉన్నది కాబట్టి ఈ రాష్ట్ర సంపదను కాపాడే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ ముందుకుంటే ఎందుకంటే గతంలో ఇవన్నీ కట్టించింది మా ప్రభుత్వమే ప్రజ రైతులకు మేలు జరిగే విధంగా పంట పెరిగే విధంగా నీళ్ళను తీసుకొచ్చింది మా ప్రభుత్వం కాబట్టి ఇది కాపాడుసే బాధ్యత మా ఉంటే కాబట్టి దీని మీద అందుకే చాలా ప్రెజర్ చేసుకొని ఉద్యమం చేపట్టడం జరుగుతుంది మాకు నమ్మకం ఉన్నది కలెక్టర్ గారు ఇమీడియట్ జ్యుడిషియల్ ఇంకొకటి చేస్తా అని చెప్పారు దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోతాము అవసరం ఉంటే ఢిల్లీ కూడా పోయి హోమ్ మినిస్టర్ కలుస్తాం ఎందుకంటే ఇలాంటి జిలిటన్ ఫెయిల్ అంటేనే భయప్రాంతకు గురైపోతుంది కాబట్టి దీన్ని ఇమీడియట్గా ఆ జిలిటెన్ లెక్క నుంచి వచ్చినాయి ఎక్కువంచా పూస వచ్చింది ఎక్కువంచా హో జరిగింది కాబట్టి దీన్ని ఎన్నిక ఎంక్వైరీ చేయాలని చెప్పడంగా కూడా డెఫినెట్గా అవసరం ఉంటే ఢిల్లీకి వెళ్ళిన పోయి మేము హోమ్ మినిస్టర్ గారు కూడా మేము రిపెండ్ చేసుకుని దీని మీద ఎంక్వైరీ చేసే విధంగా మేము చర్యలు తీసుకునే విధంగా మేము ప్రచారి ఇస్తామని చెప్తున్నాం